ఉన్నంతలో కొంత సాయం చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్న జర్నలిస్ట్ గడ్డం ఫకీరయ్య పేద మహిళ అయిన పోలమ్మకు సాయం చేసి తనకి చెందినలో పోలమ్మకు 5,000 నగదు, బియ్యం బస్తా, నిత్యావసర సరుకులు అందజేశారు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేసే హృదయం కలిగిన వ్యక్తిగా ఫకీరయ్య అందరి మన్ననలు పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో N3 reporter Ramu, NTV reporter Madhava, వార్తా reporter Narasimha, act reporter Suresh, prime 9 reporter Rajesh పాల్గొన్నారు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3TV.